హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to Sree's Diary channel. ఈరోజు మనం లలితా సహస్రనామంలోని 25వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి భిరావృత. ఓం సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవితాయై నమః. శ్రీ లలితాదేవి చేతిలో అంకుశం ఉన్నట్లు మనం 9వ నామంలో తెలుసుకున్నాం. ఆ అంకుశం నుండి అమ్మవారు ఒక దేవతను సృష్టించింది. ఆ దేవత పేరు సంపత్కరి. సంపత్కరి అనగా సంపదలను కలిగించేది అని అర్థం. మనోవైకల్యాలను తొలగించి శాశ్వత ఆనందాన్ని కలిగించే తల్లి సంపత్కరి. నిజమైన సంపద మనశ్శాంతి, తద్వారా వచ్చే ఆనందం. ఈ తల్లిని శ్రీ లలితాంబిక తన ఏనుగుల సేనకు నాయకను చేసింది. అమ్మవారి దగ్గరున్న ఏనుగులు ఎన్ని కోట్లో లెక్కించనలవి కాదు. ఆ ఏనుగులను అదుపులో పెడుతూ యుద్ధరంగానికి అవసరమైనప్పుడు తీసుకువెళ్లే బాధ్యత ఈ సంపత్కరిదే. రణ కోలాహలం అనే ఒక ఏనుగుపై ఎక్కి ఇంకా అనేక ఏనుగుల చేత సేవింపబడుతోందని ఈ మంత్ర అర్థం. ఓం అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి భిరావృతాయై నమః. అమ్మవారికి ప్రత్యేకంగా ఒక గుర్రాల దండున్నది. ఈ గుర్రాలకు నాయిక అశ్వారూఢ అనబడే ఒక దేవి. ఆ తల్లి ఒక గుర్రంపై కూర్చుని ప్రయాణిస్తుంటే అనేక కోట్ల గుర్రాలు ఆ తల్లిని అనుసరిస్తూ వెళుతున్నాయి. ఇది ఈ నామానికి అర్థం. అమ్మవారి చేతిలోని పాసం నుండి ఒక మహాశక్తి పుట్టిందని, పుట్టి పుట్టడంతో మహావేగం కల గుర్రంపై సంచారం చేసిందని, ఆ గుర్రం పేరు అపరాజిత అని, ఆ గుర్రాన్ని అంతే వేగంగా సంచరించే గుర్రాలు అసంఖ్యాకంగా అనుసరిస్తూ వెళ్తుంటాయని బ్రహ్మాండ పురాణంలోని శ్రీ లలితగా దేవీ కథలో ఉంది. ఆ శక్తి గుర్రంపై ఎక్కి ప్రయాణిస్తుంది కనుక అశ్వారూఢ అన్నారు. మనకు ఇంద్రియాలనే గుర్రాలుంటాయి. ఈ ఇంద్రియాలనే గుర్రాలపై ఎక్కి ప్రయాణించేది మనస్సు. మనస్సు అనబడే రౌతు సక్రమంగా ఇంద్రియాలనే గుర్రాలను అదుపులో పెట్టి నడిపితే జీవితం యోగ ప్రభావంతో నడిచి బంధ విముక్తి పొందుతుంది. రౌతు సరిగా లేని గుర్రం రోగాలకు మూలమవుతుంది. కాబట్టి మనోనిగ్రహం అవసరం. అశ్వారూఢ అనబడే 13 అక్షరాల మంత్రాధిష్టాన దేవత మనోనిగ్రహాన్ని ఇచ్చే తల్లి. మనోనిగ్రహం వల్ల ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞానం వల్ల పరమానందం, ఆనందం వల్ల ముక్తి వరుసగా ఇస్తుంది ఈ దేవి. ఈ మంత్రాన్ని పంచమి, ఏకాదశి, పూర్ణిమ, అమావాస్య వంటి పర్వదినాలలో భక్తిగా 108 సార్లు జపం చేస్తే మనోనిగ్రహం కలిగి ఆనందం లభిస్తుంది. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. ఓం చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృతాయై నమః. చక్రరాజం అనే ఒక రథంలో సర్వాయుధాలు ఉంటాయి. ఆ రథంపై ఉన్నది సాక్షాత్తు శ్రీమాత అని గ్రహించాలి. అమ్మవారికి మారు రూపం ఈ రథం. ఇందులో ఆ తల్లికి సంబంధించిన అన్ని ఆయుధాలు ఉంటాయి. ఈ రథం అమ్మవారిని అనుసరిస్తూ ఉంటుంది. అందులో ఉన్న ఆయుధాలను సమయాన్ని బట్టి అమ్మ వినియోగిస్తుంటుంది. ఇంతకీ చక్రరాజం అంటే ఏంటి? శ్రీచక్రమే అని అంతరార్థం. ఇందులో ఉన్న ఆయుధాలంటే శ్రీచక్రాన్ని ఉపాసించడానికి అవసరమైన శ్రీ విద్య అన్నమాట. శ్రీచక్రం జ్ఞానస్వరూపం. దీనిని గ్రహించి ఉపాసించడానికి పంచదశి, షోడశి వంటి మహామంత్రాలను స్వయంగా అమ్మవారే హయగ్రీవుని ద్వారా లోకానికి అందించింది. వీటిని ఉపయోగిస్తే మోక్ష మార్గానికి శ్రీచక్రం అనే రథంలో ప్రయాణించి దారిలో ఎదురయ్యే కామ క్రోధాది శత్రువులను సంహరించి చివరకు గమ్యస్థానమైన శ్రీ లలితాంబికను పొందవచ్చు. మరొక అర్థం షట్చక్రాలకు మూలమైన సహస్రారం. కోరికలతో పనులు చేసినంత కాలం ఈ పనులు తీవ్ర శత్రువులై మనలను జయించి దుఃఖాల్లో ముంచుతాయి. ఈ కామాదులనే శత్రువులను జయించే ఆయుధాలు మూలాధారం మొదలుకొని 6 చక్రాలు. ఈ చక్రాలను భేదిస్తే సహస్రార కమలం వికసిస్తుంది. భేదనకు అవసరమైన జ్ఞాన సాధనాలు చక్రరాజం అనబడే రథంలో ఉన్నాయని అంతరార్థం. ఓం గే చక్ర రథారూఢ మంత్రిని పరిసేవితాయై నమః. అమ్మవారి రథాలలో గేయ చక్రం అనబడే ఒక గొప్ప రథం ఉంది. ఆ రథాన్ని ఎక్కి మంత్రిని అనబడే దేవి అమ్మను అనుసరిస్తూ సేవిస్తుంటుంది. ఈ మంత్రిని దేవిని రాజశ్యామలాదేవి అని కూడా అంటారు. శ్యామలాదేవిని ఉపాసించి కాళిదాసు మహాకవి అయినట్లుగా ఇతిహాసం చెబుతోంది. గేయ చక్ర రథం అంటే సూర్యమండలమని, ఈ మండలంలో అమ్మవారిని ఉపాసించే దేవతలుంటారని, వీరే శ్రీ విద్యోపాసకులని, వీరిచే సేవింపబడుతోందని కూడా అంతరార్థం. ఎప్పుడు ఏ పనిని ఎలా చెయ్యాలి, దేనివల్ల యుద్ధంలో విజయం పొందవచ్చు, ఇలాంటి ఆలోచనలన్నీ చేసి రాజ్యాంగాన్ని నడిపే ఆలోచనలను మంత్రాంగం అంటారు. దీనిని నడిపే అమ్మవారు మంత్రిని. సాక్షాత్తు శ్రీ లలితామాతకే ఆలోచనలను అందించే శక్తి అంటే ఎంత గొప్ప శక్తియో మనం గ్రహించవచ్చు. అందుకే మంత్రిని అనగా అమ్మవారిచే సృష్టించబడిన బుద్ధి శక్తి అని శ్రీ విద్యోపాసకులు అంటారు. క్షరం అంటే నశించేది, అక్షరం అనగా నాశనం లేనిది. ఎప్పటికీ నాశనం లేనిది ఆత్మజ్ఞానం. పరమాత్మయే నేను, నేనే పరమాత్మ అనే భావమే ఆత్మజ్ఞానం అంటే. ఈ భావం అందించే అక్షర స్వరూపిణి అనగా ఆకారం మొదలుగా గల అక్షరాల ఆకారం మంత్రినీదేవి అనగా అమ్మవారు ఆత్మజ్ఞానంతో సేవింపబడుతున్నారన్నమాట. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్తవన్హి ప్రాకార మధ్యగా. ఓం కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతాయై నమః. కిరి అనగా పంది, దండనాథ అనబడే ఒక అమ్మవారి శక్తిని వారాహిదేవి. శ్రీ మహావిష్ణు వారాహ రూపం ధరించిన విషయం మనకు తెలిసిందే. ఆ వరాహ అవతారం స్త్రీ రూపం ధరించినట్లుగా కనిపించే శక్తిని వారాహిదేవి అంటారు. సప్త మాతృకలలో వారాహి కూడా ఒకరు. ఈ తల్లి వరహాలతో లాగబడే ఒక రథం అనగా కిరిచక్ర రథం ఎక్కి అమ్మవారిని సేవిస్తుంటుంది. ఈ వారాహిదేవి చేతిలో శత్రువులను అదుపులో పెట్టే ఒక దండంను కలిగి ఉంటుంది. అందుకే ఈమెను దండనాథ అంటారు. కిరి అంటే మరొక అర్థం కిరణాల సమూహం అని. ఇవి మామూలు కిరణాలు కావు, మన శరీరంలో ఉన్న షట్ చక్ర కిరణాలు. ఈ కిరణాలతో తయారు చేయబడిన యోగ రథాన్ని కిరిచక్ర రథం అంటారు. దీని మీద మహాయోగులు మాత్రమే కూర్చోగలుగుతారు. వీరు భయంకరాలైన కామక్రోధాదులను జయించినారు. దండమనగా యోగశక్తి. యోగశక్తితో ఇంద్రియాలను జయించిన వారి చేత సేవింపబడేది శ్రీ లలితాంబిక అని ఈ మంత్రంలోని అర్థం. వామదేవుడనే ఋషి ఈ భూలోకంలోని సకల సుఖాలు అనుభవించాక ఈ సుఖాలన్నీ దుఃఖంతో కూడినవే అని, సంసారంలో తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలని, ఇందులోని వస్తువుల వ్యామోహంలో చిక్కుకుంటే జ్ఞానం నశించి అనేక జన్మలు ఎత్తాలని గ్రహించి అగస్త్య మహర్షిని శరణు వేడారు. అప్పుడు అగస్త్య మహర్షి ఈ మంత్రాన్ని జపిస్తే జనన మరణ చక్రంలో ఇరుక్కుని నశించక శాశ్వత బ్రహ్మానందం పొందవచ్చునని అంటారు. వామదేవుడు ఈ మంత్రాన్ని జపించి ముక్తిని పొందారు. చివరికి ఈ మంత్రం ఎంతటి దుఃఖాన్నైనా తొలగిస్తుంది, ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఓం జ్వాలామాలిని కాక్షిప్తవహ్ని ప్రాకార మధ్యగాయై నమః. లోకాలన్నీ రక్షించే శక్తి అమ్మవారు. ఆ తల్లికి ఒకరి రక్షణ అవసరమా? అయినా మనం ఆ తల్లిని కాపాడాలని చూస్తూనే ఉంటాం. ఎన్నో ప్రముఖ దేవాలయాలు ఈనాడు భద్రతా కవచం పేరుతో మనం రక్షిస్తున్నాం. నిజానికి ఆలయంలో ఉన్న వారికి రక్షణ అవసరం లేదు. వారికి గుడి ఉన్నా లేకపోయినా ఒక్కటే. మన ఆత్మ సంతృప్తికి, మన ధర్మానికి మనం కట్టుబడి ఆలయాలను రక్షిస్తున్నాం. అలాగే సాక్షాత్తు జగదంబిక శ్రీ లలితాదేవి భండాసుర వధకు తన సైన్యంతో తరలి వెడుతుండగా జ్వాలామాలిని దేవి అని పేరుగల ఒకానొక అమ్మవారి శక్తి అమ్మను రక్షించడానికి ఆమె చుట్టూ అగ్ని జ్వాలలతో ఒక ప్రాకారాన్ని అనగా కోటగోడను సృష్టించింది. ఆ అగ్నిజ్వాల ప్రాకారం మధ్యలో ఉండి అమ్మవారు ప్రకాశిస్తున్నది. ఈ జ్వాలామాలికను నిత్యాదేవి అని కూడా అంటారు. తిథులలో చతుర్థ శక్తి ఈ తల్లి అధిష్టాన దేవత. బ్రహ్మాండ పురాణంలో అమ్మవారు ఈ జ్వాలామాలిని పిలిచి, అగ్నిజ్వాల స్వరూపినివైన ఓ పుత్రి, నా మహాసైన్యాన్ని భూమి చుట్టూ 100 యోజనాల వైశాల్యంతో 30 యోజనాల ఎత్తుతో అగ్నిజ్వాలలు రేపి ఆ జ్వాలలే కోటగోడలాగా రక్షించని ఆజ్ఞాపించినట్లుగా వేదవ్యాసుల వారు వివరించారు. అంతరార్థం ఏంటంటే, మనం చేసే కర్మల ఫలితాల వల్ల సుఖ దుఃఖాలు వస్తుంటాయి. ఈ కర్మలను జ్ఞానాగ్నితో దగ్ధం చేస్తే ఇక మోక్షమే. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. హలో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం 28వ స్తోత్రానికి అర్థం తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. See you in the next video. Bye.